ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువు.
అందరూ క్లాప్స్ తోటి సగర్వంగా ఆహ్వానించండి.
పుష్పాలు వేసి సారు మన గురువుల ఆశీర్వాదం తీసుకోవాలని ఫ్లవర్స్ తోటి స్వాగతం సుస్వాగతం.
క్లాప్స్, కమాన్ గైస్, గట్టిగా కొట్టండి.
మన గురువులందరికీ ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం.
ఏ క్లాప్స్ కొట్టానా బాబు? ఏమైంది, తినలేరా అట్లా?
ఇప్పుడు మనము జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి 2003-2004 10వ తరగతి బ్యాచ్ జ్యోతి ప్రజ్వల కార్యక్రమం తర్వాత ఇక్కడ ఉన్న మహాత్మా గాంధీ స్టాచ్యూకు, అంబేద్కర్ స్టాచ్యూకు పూలమాలలు వేసి వేయవలసిందిగా కోరుతున్నాము.
వాళ్ళకి మనం కట్న కానుకలు ఏమి ఇవ్వట్లేదు, వాళ్ళకి ఇచ్చే కానుకలు మన చప్పట్లే. అందుకే మీరు చప్పట్లతో గట్టిగా
క్లాప్స్ చప్పట్లతోటే సన్మానం చేస్తున్నాము. అందరు క్లాప్స్. నెక్స్ట్ టీం రెడీగా ఉండండి.
క్లాప్స్ అయిపోయే వరకు క్లాప్స్ గట్టిగా.
గ్రూప్.
అందరూ క్లాప్స్ కొట్టాలంటే దయచేసి ఫ్రెండ్స్ క్లాప్స్ గట్టిగా కొట్టండి.
ఫ్రెండ్స్, మీరు claps కొట్టండి, వాళ్ళ పేర్లు చెప్పండి, పేర్లు చెప్తాను నేను.
Next team Srikanth sir. Anjamma, Narsamma, Lakshmi Prasanna, Lakshmi, Salamma.
claps కొట్టండి, లైక్ చేయండి ప్లీజ్. Specially మనకు స్పెషల్ ఇనాగ్రేషన్ ఈరోజు 21 ఇయర్స్ తర్వాత.
మీరు ఇక్కడ నిల్చుండాలి, ఇక్కడ నిల్చుండాలి.
మీరు అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరు లేడీస్ అండ్ అందరు కూడా క్లాప్స్ కొట్టాలి please.
Claps, claps.
Claps కొట్టండి ప్లీజ్.
Next.
Claps కొడితే స్కూల్ దగ్గర రీసెంట్ రావాలి మనకి. పొద్దున్న టిఫిన్ చేయలేరా? నెక్స్ట్ ఎనర్జీ చాలా ఉంది మన దగ్గర ఇక్కడ. కాబట్టి గట్టి కొట్టండి
Thank you, thank you so much sir. ఇప్పుడు శ్రీకాంత్ సార్ గారికి Anjamma, Narsamma, Lakshmi Prasanna, Lakshmi, Salamma.
claps.
Sir please come sir. Sir తీసుకురావాలి, వచ్చిండు చెప్పాలి.
బాయ్స్ కంటే గర్ల్సే ఎక్కువ గట్టిగా గట్టి చప్పట్లు కొడుతున్నారు.
సార్, లేడీస్ అందరినీ ఒక గ్రూప్ ఫోటో చేయించాలి మీరు.
ఏంది భయ్ మీరు? మనం బాయ్స్ అంటే ఎట్లుండాలి? ఫస్ట్ మనమా వాళ్ళ అన్నట్టు ఉండాలి.
నెక్స్ట్ పద్మ, మాధవి, రచన, హరిత. అందరు claps. Padma, Madhavi, Rachana, Saritha, Ramulamma. Thank you sir, thank you so much. ఇప్పుడు మన శ్రీనివాస్ గారిని సన్మానించాల్సిందే. Padma, Madhavi, Rachana, Saritha, Ramulamma, please come.
Clap తోటి గట్టిగా welcome చెప్పాలి. కొట్టండి, మీరు క్లాప్స్ కొడుతూనే ఉండాలి. క్లాప్స్ కొట్టడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, అది మర్చిపోతుర్రు. రక్త ప్రసరణ చాలా స్పీడ్గా జరుగుతుంది, హెల్త్ చాలా బాగుంటుంది.
Claps, claps. చూడు అక్కడ.
మంగమ్మ, మాధవి, ఇంకా ఎవరు స్టేజ్ పైకి వచ్చేసేయండి అమ్మా అందరూ ఒకసారి. ఒక్క నిమిషం మేడం, ఒక్కసారి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నారా? Okay okay.
అక్షరాలు నేర్చుకో, ఆడుతూ పాడుతూ ఎగురుతూ దుంకుతూ అక్షరాలు నేర్చుకో. ఒకటో అక్షరమే చిన్న అంటే అమ్మే కదా, ఒకటో అక్షరమే చిన్న అంటే అమ్మే కదా. ఉన్నోడికైనా పేదోడికైనా అమ్మంటూ ఉంటుందిరా, ఉన్నోడికైనా పేదోడికైనా అమ్మంటూ ఉంటుందిరా. బడిలో ఆటుందిరా చిన్న బడిలో పాటుందిరా, బడిలో ఆటుందిరా చిన్న బడిలో పాటుందిరా. Thank you sir.
Okay Ravi.
పూర్వ విద్యార్థులు, ఇప్పుడు యువతి యువకులు అందరికీ స్వాగతము, సుస్వాగతము. యాక్చువల్గా ఈరోజు నేను కార్యక్రమానికి రాకూడదని అనుకోని ఉంటే, కానీ రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే, ప్రేమపూర్వకంగా నిన్న 8 మంది నా ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేశారు, సార్ తప్పక రండి, మీరు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మాతో పార్టిసిపేట్ చేయండి అని వాళ్ళు వచ్చారు. ఇంకోటి ఏంటంటే, నన్ను రిటైర్డ్ అయినప్పుడు ఫేర్వెల్ ఇచ్చింది ఇదే గ్రూప్.
ఇదే గ్రూపు 2004 మార్చి 31 నాడు నేను రిటైర్డ్ అయ్యాను. ఇది మార్చి నెల, నేను రిటైర్డ్ అయిన నెల. తర్వాత మీరు 2004 బ్యాచ్ పిల్లలు కాబట్టి మిమ్మల్ని అందరినీ చూసిపోదాము, ఆశీర్వదించిపోదాము అని వచ్చాను. చాలా సంతోషము. అయితే నేను ఇక్కడ 2000 సంవత్సరము 9 మే నాడు హెడ్ మాస్టర్గా వచ్చాను. వచ్చిన తర్వాత ఈ udithyal గురించి ముందే నేను విన్నాను. udithyal చాలా కాంప్లికేటెడ్, అక్కడ టీచర్లు నెగలనియరు, ఊరోళ్ళందరూ అది ఇది అనేదే చెప్పారు. కానీ నేను కౌన్సిలింగ్కు పోతే 600ల 7వ నెంబర్ udithyal లాస్ట్ వరకు ఖాళీ ఉంది. నాది 500 550 నెంబర్ పోతే udithyal ఖాళీ ఉంది. నేను చూజ్ చేసుకొని వచ్చాను. బస్ దిగి వస్తుంటే ఆ శరణయ్య వాళ్ళందరూ కలిసి నీవు ఎందుకు వచ్చినావు సార్ ఈ ఊరికి, ఈ ఊళ్ళో ఏం వెళ్తావు అని అన్నారు. అంటే చూద్దాంలే శరణయ్య ఎట్లా ఉంటుందేమో. కానీ అంతా రివర్స్ అయిపోయింది. నేను వచ్చిన తర్వాత మరి ఉపాధ్యాయులు, వాని పేరు ఏం పేరు ఉండే నాకు జ్ఞాపకం లేదు, వాడు కూడా అంతే, చాలా తెలివైన పిల్లలు. కాబట్టి మేము చక్కగా ప్రిపేర్ అయ్యి మరి ఈ udithyalకు ఉన్నటువంటి చెడ్డ పేరును తొలగించి మా స్కూల్ కూడా మంచి పిల్లలు, మంచి విద్యార్థులు తయారు కావాలని కృషి చేసి తర్వాత వీళ్ళందరూ జెమ్స్ మా టీచర్లందరూ తర్వాత కొన్ని రోజులకు వచ్చారు. ప్రవీణ్ కానీ, శ్రీకాంత్ కానీ, శ్రీనివాసులు సార్ కానీ, తర్వాత విజయకుమారి టీచరు బయో సైన్సెస్ రాలేదు ఈరోజు, ఆమె చక్కగా సహకరించిండ్రు. ఎందరు సహకరించినా కానీ మరి మీరు సహకరించాలి. విద్యార్థులు మంచిగా చదువుకోవాలి. విద్యార్థులు మంచిగా చదువుకున్నప్పుడే మాకు పేరు వస్తుంది ఉపాధ్యాయులకు. తొలుత 0 to 20లో ఉంది మన స్కూల్. అటువంటి లాస్ట్ వరకు 75-80% రిజల్ట్ వచ్చింది. ఎలా వచ్చింది ఆ రిజల్ట్ అంటే ఉపాధ్యాయుల కృషి, మీ కృషి కూడా ఉంది. ఉపాధ్యాయులు చెప్పినంత మాత్రాన మార్కులు రావు, మీరు కష్టపడి చదివితేనే వస్తాయి. మరి అటువంటి విద్యార్థులు మాకు సహకరించారు. 4 ఏళ్ళు udithyalలో పనిచేశాను నేను. నా 33 ఏళ్ల సర్వీస్లో 4 ఏళ్ళు udithyalలో చేసి రిటైర్డ్ అయినటువంటి తృప్తి ఏ స్కూల్లో లేదు. ఏ స్కూల్లో కూడా నాకు తృప్తి లేదు. లాస్ట్కి ఇప్పటికి కూడా నేను ఆల్బమ్ తిరిగేసుకుంటూ ఊరికే అన్ని డ్రీమ్స్ కలలు కంటూ ఉంటాను. అయ్యో ఇటువంటి పిల్లలు కదా, ఇప్పుడు అటువంటి పిల్లలు కనిపించరు, అటువంటి ఉపాధ్యాయులు కనిపించరు. ఇప్పటికి కూడా మా ప్రవీణ్ సార్ కానీ, శ్రీకాంత్ కానీ, శ్రీనివాస్ సార్ కానీ ఎంత ప్రేమగా పలకరిస్తారు. ఎప్పుడు కలిసినా కానీ మేము ప్రేమగా ఉంటాము. మీరందరూ కూడా మా మీద ప్రేమతోటి ఇంత కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినందుకు, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, అందులో నా ఆరోగ్యం కూడా బాగాలేదు కాబట్టి నేను సెలవు తీసుకొని వెళ్ళిపోతాను. మీకు అందరికీ ఆశీర్వచనాలు. మీ పిల్లలు మంచిగా చదువు చేయండి, పిల్లలను మంచి స్థాయికి తీసుకురండి అని కోరుతూ ముగిస్తున్నాను.
Okay, thank you sir, మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. సార్ హెల్త్ బాగాలేకున్నా వేరే షెడ్యూల్ ఉన్నదాన్ని వదులుకొని మన మీద ప్రేమ కోసమే ఇక్కడ వచ్చింది కాబట్టి మన అందరి తరఫున మరొకసారి క్లాప్.
గౌరవనీయులు పెద్దలు మా ప్రధానోపాధ్యాయులు గోపాలరావు సార్ గారు, మా ఆత్మీయ మామ ప్రవీణ్ కుమార్ గారు, మా తమ్ముడు ఎప్పుడు ఫోన్ చేసినా అన్న అంటాడు శ్రీను సార్, మేము ముగ్గురం అప్పటి నుంచి త్రిమూర్తులం. అయితే ఈ సందర్భంగా మొట్టమొదటి నేను స్పీచ్ స్టార్ట్ చేసిపోయే ముందు మన తొలితరం రాజకీయ నాయకుడు గిరిబాబు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ బర్త్డే గిరి. నీ సర్పంచ్ దావత్ బాగున్నావు, బర్త్డే సర్పంచ్ దావత్ బాగున్నాడు, మళ్ళా బర్త్డే పార్టీ కూడా కేక్ తెప్పిద్దామా మరి?
తెప్పిద్దాం సార్ ఎట్లయినా.
నా ప్రియాతి ప్రియమైన విద్యార్థులు విద్యార్థినులు, మేము ముగ్గురం జాబ్ ఎక్కింది ఒకటేసారి 99 1996 డిసెంబర్ 13 రోజు మేము ముగ్గురం జాబ్ ఎక్కినాం. మా ముగ్గురికి ప్రమోషన్ కూడా సేమ్ డే వచ్చింది, 1/11/2002. అప్పుడు కొత్తగా ఫిజికల్ సైన్స్ ఇంగ్లీష్ పోస్టులు క్రియేట్ అయినా మేము కొత్తగా వచ్చినాం, యువకులం ముగ్గురం. మేము కొట్టడం అంటే అది ప్రేమతో ఒక బాట తప్పుతున్నప్పుడు ఒక బాటలోకి వేయాలన్న బాధతోన మేము కొడతాం, కానీ మాకు కొట్టడం వెనుక బాధ కంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మా ముందర ఇంత గర్వంగా నిలబడ్డారు, మాకు సంతోషం అనిపిస్తుంది. మన 2004 5-6 బ్యాచ్ వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా చేసిండ్రు. ఇంకా మీకంటే 2 ఏళ్ళు జూనియర్ కాబట్టి వాళ్ళు ఇంకా సెటిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ బ్యాచ్లో. మీరు చాలా మంచిగా సెటిల్ అయ్యారు. రామారావు 4 జేసీబీలు అంటే నాకే భలే సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ మీటింగ్ పెట్టే వరకు ఆయన ఒక్కడే ఏర్పాటు చేసి 40 జేసీబీలు తేవాలి. ఎందుకంటే మా ఫ్రెండ్ దగ్గర ఒక్కటే జేసీబీ ఉంది, జీవితంలో సతమతం అవుతాడు డ్రైవర్ దొరకక. నేను అందుకే నా డ్రైవింగ్ అంటే సెల్ఫ్ మేడ్. ఏదైనా ఒక వాహనం కానీ ఏదైనా వస్తువు మనం తెచ్చుకున్నామంటే దానిపైన మన కంప్లీట్ ఆధిపత్యం ఉండాలి. నాకు ఆనంద్ బాబుతో చాలా మొన్న బ్యాచ్లో కూడా కలుసుకున్నా. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పిన తర్వాత నేను మొత్తం మంచిగా మాట్లాడతా. అయితే ఓ రోజు వీడు భాగ్యమ్మ కొట్లాడిండ్రు క్లాస్, వానికి గుర్తుందో లేదో, ఉందా ఆనంద్? బాగా కొట్లాడిండ్రు, ఇద్దరు కొట్టుకున్నారు. నీకేం కావాలరా అన్న, నాకేమైతుంది ఏం కాదు దుషిక్క అంటాడు.
ఆమెను అడిగితే ఏమంటాడు, వీడు నాకేం కాదు, వీడేమైతే దుషిక్ అంటది. అరే ఏం కాదు ఏం కాదు అంటారు, దుషిక్ అంటారు. ఇప్పటికీ నేను ఇదే ఉదాహరణ 22 ఏళ్ళ నుంచి ఇప్పటికీ నా పిల్లలకి చెప్తా. ఎవరైనా ఇద్దరు కొట్లాడుకున్నారంటే ఫస్ట్ ఉదాహరణ వీందే వస్తుంది. అరే ఇవాళ పొద్దున నువ్వు స్కూల్కి వచ్చినావురా, వచ్చిన ప్రతిజ్ఞ చదివినావా? చదివినా సార్. భారతీయులందరూ నా సహోదరులు చేయమ అన్నాం సార్. నాకు కాదు ఇది అన్నాక వీడు క్వశ్చన్ వేసిండు, నా లైఫ్ టైం క్వశ్చన్ అది, నా జీవిత సాఫల్యం అనేది వానిపైనే ఉంది ఆ క్వశ్చన్. సార్ మరి మేమిద్దరం అన్న చెల్లెళ్ళం అయితే మరి మేము ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి, ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఇదే క్వశ్చన్ వేసిండు వాడు. వానికి ఐడియా ఉందో లేదో అంటే నేను అప్పుడు నాకు తెలియదు అయినా కూడా చెప్పిన, ఆనంద్ మనం 10th class వరకే వందే మాతరము ప్రతిజ్ఞ జనగణమన చదువుతాం రా, ఇంటర్మీడియట్ పోతే జనగణమన ఉంటుంది, వందే మాతరం ఉంటుంది, ప్రతిజ్ఞ ఉండదు అని చెప్పిన. అది చెప్పింది వీటికే. నాకు అందుకే వీడు ఆనంద్ అంటే ఎంబడే ఎస్ ఆనందా కాదా అంటే ఒకటి వచ్చింది. పోయిన మీటింగ్లో కూడా చెప్పిన ఇదే, ఇది రియల్ లైఫ్ సంఘటన. అంటే ఆ సందర్భం ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే మీకు ఏమి తెలిసి తెలియని వయసు అది. ఇప్పుడు అన్నీ తెలిసిపోయినాయి. అప్పుడు ప్రేమ ప్రేమ అని, ఇప్పుడు ప్రేమ లేదు తొక్కలేదు, పొద్దుమకి తిండికి పోతే రాకుడే ఉంటుంది, అందరం రాకించుకుంటామే. ఇప్పుడు మనము ఎంతసేపు మన పిల్లల్ని ఒక స్థాయికి తీసుకుపోవాలి అన్న ఆలోచనలో, ఒక ఫ్యామిలీని ఒక ఉన్నత స్థాయికి తీసుకుపోవాలన్న ఆలోచనలో మనం ఉంటాం. కాబట్టి మీరు ఇప్పుడు పడుతున్న కష్టానికి మీ వయసు ఇప్పుడు నాకు తెలిసి 34 to 35, 36 ఉంటుంది. కొంతమంది ఉంటే 38 ఉంటారు లాస్ట్. మనకు తెలియదు, ఎందుకంటే 16 వస్తే 20 ఇయర్స్. మీరు ఇంకా జీవితంలో చాలా ఉన్నత స్థాయికి ఎదగాలి. ఒక శిష్యుడు ఎంత ఉన్నత స్థాయికి పోతే గురువుకి అంత ఆనందం ఉంటుంది.
నిద్ర వస్తుంది కదరా మీ అందరికీ? ఏం లేదా? ఒక 3 రోజుల కిందట గిరి తర్వాత ఒక నలుగురు వచ్చారు, మొత్తం 5 మంది మా ఇంటికి వచ్చారు. సార్ ఈ విధంగా గెట్ టుగెదర్ పెట్టుకున్నాం అనగానే ఆ రోజు నుంచి నిద్ర సరిగా లేదు, ఎప్పుడెప్పుడు చూద్దామా మిమ్మల్ని అందరినీ అని. ఉడిత్యాలతో ఒక అవినాభావ సంబంధము.
ఆ అవినాభావ సంబంధానికి కారణాలు రెండు. ఒకటి, నా ఉపాధ్యాయ జీవితం ఏదైతే ఉందో అది ఇక్కడితో స్టాప్ అయింది. తర్వాత మామూలుగా రిటైర్మెంట్, కనీసం ట్రాన్స్ఫర్ అయితేనే వీడుకోలు ఇస్తారు. కానీ నా దురదృష్టం ఏందో కానీ జాబ్ నుంచి వేరే జాబ్కి పోతే కూడా ఇక్కడ కనీసం చివరిలో పిల్లల్ని కలవకుండా పోయినాను నేను. సో వీడొచ్చి చెప్పగానే 21 సంవత్సరాల కిందట లేదా 20 సంవత్సరాల కిందట జరగాల్సినటువంటి ఆ వీడ్కోలు సమావేశపు యొక్క ఆ ఫ్రాగ్రెన్స్ అదంతా మిమ్మల్ని చూసి నేను అనుభవిస్తున్నాను. ఆ రకంగా మధురానుభూతిని పొందుతున్నాను. సో వీళ్ళు వచ్చిపోయిన తర్వాత కొంచెం పాఠాలు చెప్పడం మానేసి లాఠీలతో పాఠాలు చెప్పడం మేము నేర్చుకున్నాం. కాబట్టి ఇప్పుడు పాఠాలు చెప్పాలంటే కొంచెం నేర్చుకోవాలి కదా, కొంచెం అంతా ప్రిపేర్ అయ్యి, కొంచెం బాగా ప్రిపేర్ అయ్యి వచ్చిన మీకు అంతా బాగా చెప్పాలని. సరే, పాశ్చాత్య దేశాల్లోకి వెళ్తే కుటుంబం అనేది ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఏమని చెప్పాం? పిల్లలు కొట్లాడుతున్నారట. అప్పుడు భర్తతో భార్య అంటుందట, నీ పిల్లలు నా పిల్లలు మన పిల్లలతో కొట్లాడుతున్నారు అని చెప్పేసి అన్నారట. కానీ మన దగ్గర అట్లుంటుందా? ఏ ఇంటర్సెక్షన్ బి కానీ ఏ యూనియన్ బి కానీ ఒకటే ఉంటుంది, అవునా? సో నేను చెప్పొచ్చేది ఏందయ్యా అంటే, మన కుటుంబ వ్యవస్థ అనేది మన బలం. ఈ స్పీచ్ విన్న తర్వాత కానీ లేదా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కానీ మీరు మాట్లాడకుండా మీ అన్నతో కానీ మీ తమ్మునితో కానీ లేకపోతే మీ అక్కతోనో మీ చెల్లెతో కానీ మీ అమ్మతో కానీ మీ నాన్నతో కానీ మాట్లాడకుండా ఉండి ఉంటే పోయి ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకు అంటే ఒక ద్రాక్ష గుత్తి యొక్క ఖరీదు విడివిడిగా ఉండే ద్రాక్షల ఖరీదు కంటే రెట్టింపు. అర్థమైందా? మనం పండ్ల మార్కెట్కి పోతే అర్థం కానట్టుంది మీకు. పండ్ల మార్కెట్కి పోతే ద్రాక్షలు అన్నీ విడివిడిగా ఉన్న ద్రాక్షల్ని వాడు 50 రూపాయలకు అమ్మితే గుత్తి మాత్రం 100 రూపాయలకు అమ్ముతాడు. ఎందుకు? ఆ గుత్తి యొక్క గొప్పదనం, ఆ గుత్తిలో ఉండే ఐక్యత, రైట్? సో కుటుంబంలో ఉండేటటువంటి ఆ ఫ్లేవర్ను మిస్ కాకండి. చిన్నప్పుడు ఒక చాక్లెట్ను మీ తమ్ముడితో లేక మీ అన్నతో మీ అక్కతో మీ చెల్లితో కొరుక్కొని తిన్నా, అది పెట్టేసి తీస్తాం కదా, అంటే ఫ్రెండ్కి అయితేనేమో షర్టు పెట్టి కట్ చేసి ఇస్తాం. అట్లాంటి ఆ జ్ఞాపకాలు ఎక్కడ వెళ్ళాయిరా? అవన్నీ ఎటు పోయాయి? మారింది కాలమే కదా, మనుషులం కాదు కదా. మరి కొంచెం పెద్ద కాగానే ఓ 20 సంవత్సరాలు రాగానే నీ గతాన్ని మొత్తం మర్చిపోతే ఎలారా? సో దయచేసి కుటుంబానికి సంబంధించినంత వరకు ఈ వైషమ్యాలు కానీ, ఈ చిన్న చిన్న సిల్లీ థింగ్స్ ఉంటాయి కదా, గెట్టు పంచాయతీలు కానీ సేర్సందు పంచాయతీలు కానీ దయచేసి పెట్టుకోకండి. మీరు మీ కుటుంబం యొక్క ఐక్యత అనేది మీ గ్రామం యొక్క ఐక్యత, మీ గ్రామం యొక్క ఐక్యత అనేది మీ యొక్క రాష్ట్రం యొక్క ఐక్యత, మీ రాష్ట్రం యొక్క ఐక్యత మీ దేశం యొక్క ఐక్యతకు దారి తీస్తుంటుంది. సో నా సిన్సియర్ అపీల్. సో అది ఒకటి. రెండవది, తర్వాత ఇప్పుడు చాలా మటుకు మనకి మీరు 40 ఏళ్ళకి వచ్చారు 40, సరే 35 నుంచి 40, మీ అమ్మా నాన్నల వయసు ఒక 60 ఉంటుంది. Isn't it or not? అవునా కాదా? 100 మంది ఉపాధ్యాయులు కలిస్తే ఒక ఆచార్యుడు, ఒక 100 మంది ఆచార్యులు కలిస్తే ఒక తండ్రి, 100 మంది తండ్రులు కలిస్తే ఒక అమ్మ, ఒక 100 మంది అమ్మలు కలిస్తే ఈ ప్రపంచం. అంతే కదా? 100 మంది అమ్మ, 100 మందో లేక 1000 మందో కలిస్తేనే కదా అమ్మలు. మరి అంత గొప్పనైన అమ్మను కానీ అంత గొప్పనైన నాన్నను కానీ మనం ఏ రకంగా రిసీవ్ చేసుకుంటున్నామో ఒకసారి మీరు ఆలోచించుకోండి. వాళ్ళకి ఎంత ప్రాధాన్యత మనం ఇవ్వాలి, ఇస్తున్నామా? ఏ రోజైనా ఒకరోజు మీ నాన్నకు చాలా ఇష్టమైన పని మీరు చేశారా? ఏ రోజైనా? అంటే ఇప్పుడు ఆయన బాగా ఇష్టపడేటటువంటిది ఏదైనా ఒక రోజు తీసుకొని పోయి నాన్న ఇది తీసుకో అని చెప్పేసి కూర్చొని పక్కన కూర్చొని మాట్లాడారా? గుండెల మీద చేసుకొని చెప్పాలి. ఒకవేళ చేసిన వాళ్ళైతే వాళ్ళకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా, చేయని వాళ్ళు కనీసం పక్కన కూర్చొని మాట్లాడండి. ఇప్పుడు మనము గోపాలరావు సార్ని వెళ్ళేటప్పుడు వీడుకోలు పలికాం. ఇక్కడ ఉన్న వాళ్ళతో మనం అంతగా ఏం చేసాం, ఇక్కడ ఉంటారు కదా ఆల్రెడీ అనుకున్నాం. మరి తొందరగా వెళ్ళే ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు. Isn't it or not? 60 అంటే it is the last stage, cream stage. So దయచేసి మీరు మీ తల్లిదండ్రులు సంతోషపడే, ఆనందపడే, నా కొడుకును చూసి ఉప్పొంగిపోయేటటువంటి పనులు ఏవైనా ఒకటి చేయండి. So you should open the love account. Love account అంటే ఏమైనా ఆనందం, ఆ అకౌంట్ కాదు. లవ్ అకౌంట్ మీన్స్ ప్రతిరోజు కూడా మీ అమ్మా నాన్నలని, మీ రక్త సంబంధాన్ని, మీకు ఏదైతే ఆత్మీయత పంచేటటువంటి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతో కనీసం ఒక 5 నిమిషాలు మాట్లాడే తీరిక లేకుండా పోయింది మనకి. Isn't it or not?
వాళ్ళకి కనీసం ఎప్పుడో ఒకసారి ఒక మంచి పుస్తకాన్ని ఇవ్వండి రా, లేదా ఒక మంచి వాచ్ని ఇవ్వండి. మా నాన్నకి మొన్న ఫాదర్స్ డే రోజు ఒక మంచి వాచ్ ఇచ్చిన, అది నా కొడుకు యొక్క బలంతో, అంటే ప్రోద్బలంతో నా కొడుకు ఇప్పించాడు వాచ్ అని చెప్పేసి ఇప్పటికో 100 మందికి చూపించుంటాడు. So that cost is nothing, 5,000 రూపాయలు 10,000 రూపాయలు. కానీ వాళ్ళు ఎంతో మీకోసం శ్రమ కోర్చి, మీకోసం తమ యొక్క రక్తాశ్రువులు దారబోసి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మీరు మీ తల్లిదండ్రులకి మీరు చేస్తున్నటువంటి సేవ ఏందో ఒకసారి ప్రశ్నించుకోండి. ఏ రోజైనా మీ అన్నదమ్ములందరికీ దసరా పండగ అందరికీ సేమ్ డ్రెస్ తెచ్చుకున్నారా మీరు? చిన్నప్పుడు మన అమ్మ మన నాన్న సేమ్ డ్రెస్ తెచ్చుకున్నారు కదా, తెచ్చారు కదరా, తెచ్చిరా లేదా? మరి ఈ రోజు ఏమైందిరా? నేను మొన్న మా దసరా పండగకి మా తమ్ముళ్ళందరికీ నేను అంత సేమ్ డ్రెస్ తెచ్చుకొని ఫోటో కొట్టుకొని ఫేస్బుక్లో పెట్టుకున్నా.
ఈ స్కూలు మీ బ్యాచ్ స్పెషల్లీ ఒక అద్భుతం.
రమేష్ ఫ్యాన్ కొద్దిగా ఇక్కడ అనుకో, గాలి రాకుండా ఉంటుంది. మౌత్ పీస్ గాలి రాకుండా ఉంటుంది.
మేము అప్పటి వరకు చిన్న స్కూల్లో చేసుకుంటూ ఒక్కసారి 2002 అప్పుడు నవంబర్ 1వ తారీఖు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ 10th class ఒక 5-6 నెలలే ఉన్నాడు.
మౌత్ పీస్కు గాలి రాకుండా ఉంటుంది. ఫ్యాన్ కొద్దిగా పక్కకి ఇట్లా కొద్దిగా సైడ్కి అనుకో, ఎన్కి పెట్టు, అట్లే ఎన్కి పెట్టు ఫ్యాన్.
తర్వాత ఫుల్ బ్యాచ్ మీరే. మా లోపల అప్పుడు ఎంత కష అంటే మేము ముగ్గురం యాక్చువల్లీ తెలియదు కానీ లోపల లోపల మేము కాంపిటీషన్ ఉండే మాకు, అంత కాంపిటీషన్. ప్రవీణ్ సార్ కానీ, శ్రీకాంత్ సార్ కానీ, నేను కానీ, అలివేలు మంగ మేడం కూడా is very extraordinary talented person.
ఉన్నారు ఎక్కడ పోలేరు రవి కానీ ఈయన కానీ.
మీకు తెలియదు కానీ మీతోనే ఇంప్రెషన్, మిమ్మల్ని ఇంప్రెస్ చేసుకోవాలని అసలు మేమే మేమే పోట్లాడుకునేది, మేమే మేమే కాంపిటీషన్ అనేది. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేవారికి ఎంతో కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఎన్నో మారి వచ్చేవాడిని. సార్ గోపాలరావు సార్ నాకు చాలా కోఆపరేటివ్గా ఉండి చాలా హెల్ప్ చేశారు అతను. అంత కష్టమైన బాధ అయినా ఇక్కడికి వచ్చేవరకల్లా ఈ ఫ్రెష్ మీ జనరేషన్ చూసేవరకల్లా ఒక రకమైన జీల్, ఏదో చేయాలి, ఏం చేయాలో తెలియదు కానీ ఏదో చేయాలి, ఒక ఉత్సాహం వస్తుంది అనమాట. మిమ్మల్ని చూస్తుంటేనే మాకు ఒక రకమైన ఉత్సాహం, ఏదో చేయాలి కానీ ఏం చేయాలో తెలియదు కానీ ఏదో చేయాలి అట్లా అనిపిస్తుంది అనమాట. ఏదో చెప్పాలి, ఈ పిల్లల్ని ఏమో చేయాలి, ఒక్కరోజే చెట్టు ఇత్తనం పెట్టి చెట్టు చేయాలి, ఏవో కోరికలు కానీ అయితాయా కావు, కానీ కసి చెయ్యాలి, చేయాలంటే కావు కొన్ని, కానీ ప్రయత్నం అయితే చేయాలి కదా. సో ఆ విధంగా మేము ఏవో కొన్ని ప్రయత్నాలు చేసినాం. తర్వాత మీ దగ్గర నుంచి చాలా ఎంజాయ్ udithyalలో నాకు చాలా ఫస్ట్ బ్యాచ్ మీరంటే ఇంకా హ్యాపీ అసలు. చాలా 10th class first batch నాకు అందరికీ we are so pleasure to attend here అన్నట్టు. సో ఇక్కడ నుంచి మీ దగ్గర నుంచి తర్వాత బాగున్నారు వెళ్ళాను. ఆడ 1 year చేసిన నాకు ఉండబుద్ధి కాదు. నేను మీ దగ్గర ఉన్నప్పుడే హాస్టల్ ఇమిగ్రేషన్ అప్లై చేసిన, నాకు వీసా వచ్చేసింది, నేను బయటికి వెళ్ళిపోయినా. అక్కడ కొన్ని సంవత్సరాలు జాబ్ చేసిన, మళ్ళీ నచ్చలేదు, మళ్ళీ వచ్చా.
మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ పిలిచి మళ్ళీ పోయినా నచ్చలేదు. నా కొడుకు చిన్నపిల్లగాడు, డాడీ డాడీ అంటే నాకు ఏటో అనిపిస్తుండే. మా అప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు నాకు పెళ్ళి అయింది. అప్పుడు మీకు ఫస్ట్ నాకు పెళ్ళి కాలేదు, మీ దగ్గరకు వచ్చినప్పుడు అన్మ్యారీడ్ నేను. మా ఇద్దరికి ప్రవీణ్ సార్కి నాకు మీ దగ్గరకు వచ్చినాకనే ఇక్కడికి వచ్చినాక మ్యారేజ్ అయింది. సో <laughs> ఇక్కడనే మ్యారేజ్ అయింది. బాలనగర్ పోయినప్పుడు బాబు పుట్టిండు, బయటికి వెళ్ళిపోయా, జాబ్ చేసా, మళ్ళీ వచ్చా, మళ్ళీ పిలిచిర్రు, మళ్ళీ పోయా, మళ్ళీ జాబ్ చేసిన. అప్పటికే నాకు వెల్ ఎస్టాబ్లిష్డ్, మా ఎంప్లాయీ, మా మిస్సెస్ కూడా ఎంప్లాయీ. అక్కడ జాబ్ చేస్తుంటే ఫారిన్లో పిల్లలందరూ అనేవారు, సార్ మీకేం సార్ ఇంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఇద్దరు ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చి ఎందుకు చేస్తున్నారు సార్, మీరు వెళ్ళిపోతే మాకన్నా వస్తారు జాబ్, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటుండే పిల్లలు. సరే పిల్లలు వాళ్ళని ఇంకా వదిలేసి వచ్చేసా. ఇంకా ఆర్గనైజేషన్ అట్లనే ఉంది మాది, కానీ నేను వచ్చేసిన, సంతోషం. కానీ ఎంత బాధ ఉన్నా ఎంత కష్టం ఉన్నా ఒకసారి క్లాస్ రూమ్కి పోతే ఆ పిల్లల్ని అక్కడ ఉన్న చూస్తేనే ఒక రకమైన ఉత్సాహం వస్తుంది అన్నమాట, చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. మాకు మా ప్రవీణ్ సార్ ఒకసారి కొటేషన్ చెప్పిండు నాకు. ఆయన రోజు నేను ఎవరు మెసేజ్ చూడకున్నా ప్రవీణ్ సార్ మెసేజ్ చూస్తా రోజు. చాలా అద్భుతంగా ఉంటుందండి మెసేజ్, చాలా అద్భుతంగా ఉంటుంది. అర్థం చేసుకోవాలి కానీ జీవిత సత్యం ఉంటుంది దాంట్లో. ఒకసారి ఏం చెప్పిందంటే, మొన్న మా పిల్లలు, మీ పిల్లలు కూడా నా దగ్గరికి నైట్ 11:30 వరకు వచ్చారు. మొన్న వచ్చి ఇంటికాడికి, మా ఇంటికాడికి వచ్చారు ఆ గ్యాంగ్ వచ్చి 10:30కి అలా వచ్చారు. 11:30 వరకు, 11:45 వరకు నా దగ్గర ఉండిపోయారు. అప్పుడు కూడా చెప్పారు, క్లాస్లో ఆ టీచర్ ఎట్లుండాలంటే అంటే అలా చెప్పిన మొన్న, ఎంత బాధ ఉన్నా ఎంత కష్టం ఉన్నా క్లాస్లో పోగానే పిల్లలు నన్ను చూడాలనుకోవాలన్నట్టు, సార్ను చూడాలంటే సార్ అంత యాక్టివ్గా అంత ఉత్సాహంగా ఉండాలంట. అది మా మిత్రుడు నేర్పించాడు నాకు. అట్లా 2-3 కొటేషన్లు జీవితంలో చాలా అద్భుతంగా ఉన్నాయి, అవి ఎప్పుడు మైండ్లో ఉంటాయి నాకు. సో మంచి ఫ్రెండ్షిప్. మన బలం అంటే ఎవరో కాదు నాన్న, మన పక్కన వాళ్ళేనంట, చుట్టాలు కాదు, బంధువులు కాదు. ఈ మధ్యకాలం చూస్తే మనం ఉదయం లేగానే గుడ్ మార్నింగ్ అని ఎవరికో గుడ్ మార్నింగ్ చెప్తాం. మన ఇంట్లో అమ్మకి చెప్పం, నాన్నకి చెప్పం, తమ్మునికి చెప్పం, భార్యకి అసలే చెప్పం. అవునా కదా? అని యాక్చువల్గా మనం ఎవరు చెప్పాలరా నాన్న? మన భార్య. You must respect our wife. అమ్మ నాన్న తర్వాత ఫస్ట్ భార్యకే మనం రెస్పెక్ట్ చేయాలి, తర్వాత మన పిల్లల్ని రెస్పెక్ట్ చేయాలి, మీరు భర్తలకు చేయాలి నాన్న. కానీ అది పోయింది. ఇప్పుడు అందరు బిజీ అయిపోయారు. ఇప్పుడు ఎప్పుడైతే టీవీ వచ్చిందో, మొబైల్ వచ్చిందో అందరు బిజీ అయిపోయారు. అసలు ఎవరికి ఎవరు ఇప్పుడు మీరు బిజీ. ఇప్పుడు ఇడిచి పెడితే 5 నిమిషాల మాయమైపోతారు, మీరు ఇడిచి పెడితే 5 నిమిషాల మాయమైపోతారు. చూడండి, 80 years ఉన్న గోపాలరావు సార్ బిజీ అయిపోయాడు. చూడండి, మీరు యూత్, సార్ 80 years, ఆయన పొలం కాడ కూర్చొని పనిచేస్తారు. అవసరం ఆయనకు? తల్లిదండ్రులు తాపత్రయం అండి. తమ జీవితాలు ఇట్లా అయిపోయినాయి, తర్వాత తమ పిల్లల కన్నా మంచిగా ఉండాలన్నది.